నమస్తే అండి. Welcome to Shrimati K Satyavathi channel. మా పిల్లలు స్కూల్లో చదువుతున్నప్పుడు అన్ని మెడల్స్ వచ్చినాయండి. గేమ్స్లో, స్టడీస్లో అన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఇది నాకు ఈ అమ్మవారిది, సరస్వతీదేవి అమ్మవారిది ఫోటో బెస్ట్ కాంప్లిమెంట్స్ శ్లోకాలు చదివినప్పుడు వచ్చిందండి నాకు ఈ గిఫ్ట్. అమ్మ సార్ ఇచ్చారు, సరస్వతీదేవి అమ్మవారు. ఆరు మెడల్స్ మా పిల్లలకి అందరూ వచ్చిన గేమ్స్లో వచ్చిన మెడల్స్ అండి ఇవన్నీ. స్టడీస్లో, గేమ్స్లో అన్నిట్లో ఫస్ట్ వచ్చేవారండి. ఛాంపియన్షిప్స్ షిప్ వచ్చేది ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడాను. పిల్లలకి చిన్న గిఫ్ట్ వచ్చినా కూడా పేరెంట్స్కి చాలా సంతోషంగా ఉంటుందండి. తప్పకుండా మీ పిల్లలకు కూడా చూపించండి, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ పుడుతుంది గేమ్స్ ఆడాలని, బాగా చదువుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. Thanks అండి. ఎలా ఉందో చెప్పండి, షేర్ చేయండి. Thank you అండి. లైక్ చేయండి.